No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలి గారి ఫామ్ నుండి ఒక కోడి పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు మార్నింగ్ అంటే ఈరోజు ఉదయం ఒక వీడియో అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది. చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన కోడిని పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా బ్రీడింగ్ క్వాలిటీ సేతువ అండి, టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన సేతువ. అదే క్వాలిటీకి సంబంధించిన మరొక పుంజునైతే మీ ముందుకి తక్కువ ధరలోనే తీసుకొని రావడం జరిగింది. అది ఎందుకు ఏంటనేది నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల రంగు వచ్చేసి సేతువా, తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కోడి. ఎత్తు 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 18 నెలలు, అంటే 1.5 ఇయర్గా దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర వయసు కలిగిన కోడి ఫ్రెండ్స్. అలాగే ఇదైతే ఒకసారి విన్నర్ అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి విన్నర్ అండి. విన్నింగ్ టైంలో దీనికి ఒక కన్ను అయితే పోవడం జరిగింది. విన్నింగ్ టైంలో దీనికి ఒక కన్ను పోవడం జరిగింది. బ్రీడింగ్కి మాత్రం ఎక్సలెంట్గా యూజ్ అవుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి పెద్ద రెక్క, వెన్నుబారు, వాటం కానీ, అలాగే పల్చటి మొహం, తెల్ల కాలు, తెల్ల మొహం క్లియర్గా మెన్షన్ చేశారు బ్రదర్ అయితే. అన్నీ కూడా బ్రీడింగ్ క్వాలిటీకి ఉండే లక్షణాలు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 6,600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,600. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.